అందరు నమస్కారం. వైఎస్ఆర్ పేరు చెడగొట్టడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పుట్టినట్టు కనపడుతుంది. వైఎస్ఆర్కు ఉన్న క్రెడిబిలిటీ దెబ్బ కొట్టడానికి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేసినట్టు కనపడుతుంది. ఈరోజు అప్పనంగా సంపాదించిన అవినీతి సొమ్ము కోసమే ఈరోజు వీళ్ళు ఇంత కొట్టుకుంటున్నారంటే వీళ్ళు కష్టపడి సంపాదించిండే పరిస్థితి ఎట్లా ఉందో మనకు ఆలోచించుకోవడానికి కూడా అసలు అంతు చిక్కట్లే. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విలువలు, విశ్వసనీయత అని చెప్పి ఒక ప్రతి ప్రెస్ మీట్లో, కార్యకర్తల మీటింగ్లో అవ్వచ్చు, నాయకుల మీటింగ్లో అవ్వచ్చు, ప్రజా మీటింగ్లో అన్ని చోట్ల విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడే ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు సొంత కుటుంబం దగ్గరకు వచ్చేసరికి ఆ విలువలు ఏమైపోయినాయి, ఆ విశ్వసనీయత ఏమైపోయింది జగన్మోహన్ రెడ్డి. ఈరోజు సొంత చెల్లిని, సొంత అమ్మని, సొంత చెల్లి బిడ్డల్ని కూడా ఈరోజు బయటికి నెట్టేసేసి వాళ్ళని కోర్టుకు లాగి వాళ్ళని రోడ్డుకి ఈడ్చిన పరిస్థితి రాష్ట్రంలో దాపురించిందంటే మీ విలువలు ఏమైపోయినాయి, మీ విశ్వసనీయత ఏమైపోయింది అసలు? ఈరోజు మీరు అక్రమంగా సంపాదించిన సొమ్ము కోసం అక్రమంగా సంపాదించిన ఈ షేర్లు అవ్వచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అవ్వచ్చు, లేకపోతే మీకున్న పెట్టుబడులన్నీ కూడా ఈరోజు ప్రజల సొమ్ము, ప్రజల దగ్గర నుంచి మీరు లాక్కున్న సొమ్ము, రాష్ట్ర సొమ్ము, దాన్ని ఈరోజు అనుభవిస్తూ కూడా ఆ అనుభవించే దాంట్లో కూడా మీకు మళ్ళీ పడక ఈరోజు సొంత అమ్మని సొంత చెల్లితో గొడవలు పెట్టుకొని ఈరోజు కోర్టుకు లాగి వాళ్ళు నిన్ను కోర్టుకు లాగి ఈరోజు ప్రజలకి ఎటువంటి మెసేజ్ పంపాలనుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోవాలా. ఈరోజు రాష్ట్రంలో ఒక పార్టీ అధ్యక్షుడివి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినావు, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు. కనీసం ప్రజలకు సంజాయిషి చెప్పాలన్న భయం లేదు, ప్రజల మధ్యలో మళ్ళీ తిరగాలన్న ఆలోచన మీకు ఉందో లేదో మాకు తెలియదు. కానీ ఈరోజు ప్రజలైతే మిమ్మల్ని చూసి చాలా విసుక్కుంటారు. ఎందుకంటే ఈరోజు ఒక పెద్ద కుటుంబం, వైఎస్ఆర్ అంటే ఒక బ్రాండ్ ఉంది రాష్ట్రంలోనే కావచ్చు, దేశ రాజకీయాల్లోనే కొంచెం అంత పేరున్న వైఎస్ఆర్ గారి కుటుంబంలో ఈరోజు కలహాలు, కుటుంబంలో ఆస్తుల కోసం గొడవలు, కుటుంబంలో ఈరోజు కోర్టుకెక్కే పరిస్థితి, సొంత అమ్మ వచ్చి కొడుకు మీద కంప్లైంట్ చేస్తే, కొడుకు వెళ్ళి అమ్మ మీద కంప్లైంట్ చేస్తే, చెల్లి వచ్చి అమ్మ మీద కొడుకు మీద కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి దాపరించిందంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారో, ఎంత డబ్బుల కోసం మీరు ఆతృత పడుతున్నారో, ఎంత అవినీతి సంపాదన కూడబెట్టారో మనకు అర్థమైపోతుంది. ఈ సోకాల్డ్ వైఎస్ఆర్సీపీ నాయకులకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ ఇంటలెక్చువల్ అని చెప్పుకుంటున్న సోకాల్డ్ పీపుల్ అందరికీ నేను ఒకటి అడుగుతున్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు నిజంగానే విలువలు విశ్వసనీయత ఉంటే, మీ పార్టీ నిజంగానే ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే, మీ పార్టీ మళ్ళీ రాష్ట్రంలో ఈరోజు ప్రతిపక్ష హోదా కోసం ఏదైతే పోరాడుతున్నారో ఆ ప్రతిపక్ష హోదా మీకు ఫ్యూచర్లో రావాలంటే మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దమ్ముంటే అడగండి, ఆయన విలువలు ఏమైపోయినాయి, ఆయన విశ్వసనీయత ఏమైపోయింది, సొంత అమ్మని బయటకు ఎందుకు ఎక్కినాడు, సొంత అమ్మని ఈరోజు కోర్టుకి ఎందుకు లాగుతున్నాడు, సొంత చెల్లిని ఈరోజు ఎందుకు బయటకు పంపించేసినాడు, ఈరోజు చెల్లి వచ్చి అన్న మీద ఎందుకు కామెంట్ చేస్తుంది, సొంత అమ్మ వచ్చి ఈరోజు మళ్ళీ ఎందుకు కామెంట్ చేసాల్సి వచ్చిన అవసరం వచ్చింది. ఈ విషయాలన్నిటి గురించి కూడా మీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దమ్ముంటే సంజాయి చెప్పించండి, దమ్ముంటే ప్రజల దగ్గరికి వచ్చి మాట్లాడమని చెప్పండి. ప్రజల దగ్గరికి వచ్చినేమో విలువలు విశ్వసనీయత, ఇంట్లోకి వెళ్ళేసరికి విలువలు విశ్వసనీయత ఉండవా? ఈరోజు సొంత కుటుంబ సభ్యుల్ని బయటికి నెట్టేసి ఈరోజు ఇంత దారుణమైన పరిస్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఏం కాపాడతాడు, రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తాడు, రాష్ట్ర ప్రజల్ని ఏం అభివృద్ధి చేస్తాడు? అధికారం కేవలం డబ్బు ధనదాహం కోసం తప్ప అధికారం ఆయన సొంత ప్రయోజనాల కోసం తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏ రోజు వాడని ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకోసారి అధికారం అని చెప్పి ప్రజల దగ్గరికి వస్తే ప్రజలు ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారో నీ ఊహకే వదిలేస్తున్నాం. ఖచ్చితంగా మీరు చేసిన ఈ దుర్మార్గాలు, మీరు చేసిన ఈ అవినీతి సంపాదన, అవినీతి పనులు, అలాగే ఈరోజు మీ కుటుంబ కలహాలు, మీ కుటుంబంలో నెలకొన్న ఈ దుర్మార్గమైన పరిస్థితులు చూస్తూ ఉంటే పగోడికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఎందుకంటే ఎవరు కూడా సొంత అమ్మని సొంత చెల్లిని బయటికి నెట్టేసి ఆస్తుల కోసం కొట్టుకోరు. ఎవరు కూడా ఈరోజు సొంత చెల్లిని సొంత అమ్మని కోర్టు మెట్లు ఎక్కనీరు. ఎవరు కూడా ఈరోజు సొంత చెల్లిని సొంత అమ్మని ఈరోజు స్టేషన్ చుట్టూ తిప్పినారు. ఎవరు కూడా సొంత అమ్మని సొంత చెల్లిని ఈరోజు రోడ్డు పైన వదిలేసేసి నీ జల్సాల కోసం బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని మళ్ళీ ఇక్కడ కోర్టులో స్టేలు తెచ్చుకునే పరిస్థితి క్రియేట్ చేయరని చెప్పి నేను అనుకుంటున్నా. ఇలాంటి పరిస్థితి క్రియేట్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో తిరిగే అర్హత కానీ, రాష్ట్ర ప్రజల దగ్గరకు వచ్చి ఓటడిగే పరిస్థితి కానీ, రాష్ట్ర ప్రజల దగ్గరికి వచ్చి మళ్ళీ నేను రాష్ట్రానికి మంచి చేస్తా అని చెప్పితే మాత్రం నిజంగా ఆయనకంటే అంత దారుణమైన పరిస్థితులు ఇంకోరు ఉండరు ఎవరు. ఈయన విలువలు, ఈయన విశ్వసనీయత ఏందో ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలందరూ కూడా మీరు చేసే పనులు చూసి నవ్వుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో. Thank you.